ప్రతి భక్తునికి విశ్వాసము, క్రియలు అనేవి రెండు కాళ్ళు లాంటివి. ఒకసారి కుడి పాదాన్ని విశ్వాసం అంట, ఎడం పాదాన్ని క్రియ అంట. విశ్వాసం అనే పాదం ఒక అడుగేసింది. ఇంకొక అడుగు వేయాలంటే ఏం కావాలా? క్రియ అనే పాదం వేయాల. ఇంకా ముందుకు వెళ్ళాలంటే మరలా ఏం కావాలా? క్రియ వేసేసాను, ఇంకా క్రియ సాగదు, ఎంతైనా సాగదు. ఇంకా ఇప్పుడు మరలా ఏం కావాలా? ఈ విశ్వాసం అనే కాళ్ళు ఎత్తి పాదం వేస్తే తప్ప ముందుకి వెళ్ళలేం. ముందు విశ్వాసం కలిగి ఉండు, విశ్వాసం బట్టి క్రియ చేయి, క్రియను బట్టి మళ్ళా విశ్వాసం కలిగి ఉండు, మళ్ళా విశ్వాసం అయిన తర్వాత మరలా క్రియ చేయి. ఇలా విశ్వాసంలో భక్తి జీవితంలో నువ్వేమవుతావు? ముందుకు వెళ్తావు.